నాకు ఈ దేవాలయం గోపురం చూస్తుంటే పైన కలర్స్ అవన్నీ చూసి శ్రీరంగమే గుర్తొచ్చింది. ఇక్కడ చూడండి, తిరునెల్వేలి హల్వా అమ్ముతున్నారు.
టెన్కాశీలో అరటి చిప్స్, అరటి చిప్స్ ఫేమస్. దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఈ మామిడికాయ నా ముందు పడింది. ఎన్ని చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు ఇక్కడ.
ఇవి నేను దూరంగా చూసి ప్రాన్స్ అనుకున్నానండి.
ఇప్పుడు మనం వచ్చేసాం ఫైవ్ ఫాల్స్కి.
హలో ఆల్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం టెన్కాశీ జంక్షన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి కుట్రాలం వాటర్ ఫాల్ అలాగే కుట్రాల నాదేశ్వర టెంపుల్కి వెళ్ళబోతున్నాం. అలాగే ఇక్కడున్న ప్రతి చిన్న మూమెంట్ని కూడా క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తాను. టెన్కాశీ జంక్షన్ మనకి స్వాగతం పలుకుతోంది. చాలా దూరం నడుచుకుంటూ వచ్చా, ఎందుకంటే ఈ బోర్డు చూపిద్దామని చెప్పి. ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోదాం. వాతావరణం కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది టెన్కాశీ జంక్షన్ అవుట్లుక్. నాకైతే ఈ స్టేషన్ అవుట్లుక్ బాగా నచ్చింది, చిన్నగా క్యూట్గా.
రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న కాశీ విశ్వనాథ టెంపుల్కి వచ్చాను. అసలు చాలా బాగుందండి ఈ గోపురం చూస్తుంటే. మీకు కూడా చూపిస్తా చూడండి. నాకు ఈ దేవాలయం గోపురం చూస్తుంటే పైన కలర్స్ అవన్నీ చూసి శ్రీరంగమే గుర్తొచ్చింది. కాకపోతే శ్రీరంగం గోపురం పెద్ద స్కేల్లో ఉంటుంది. అసలు పెయింటింగ్ కానీ ఇదంతా కానీ సూపర్గా ఉంది. పైన మేఘాలు చూడండి. లోపలికి వెళ్ళిపోదాం. ట్వెల్వ్ థర్టీ దాటేసింది. తమిళనాడులో దేవాలయాలు మధ్యాహ్నం మూసేస్తారు కదా. దేవాలయం తెరిచిందో లేదో ఒకసారి లోపలికి వెళ్దాం. నేనైతే దేవాలయం తెరిచి ఉంటుందని చెప్పి లోపలికి వచ్చానండి, కానీ దేవాలయం క్లోజు. కానీ క్లైమేట్ చూడండి, ఈ టెంపుల్ పైన క్లైమేట్ వావ్ సూపర్గా ఉంది కదా. అంటే దేవాలయం తెరిచినప్పుడు కెమెరా అలో చేసేవాళ్ళో లేదో తెలియదు. దేవాలయం అయితే ఫోర్కి తెరుస్తారంటండి. ఇక్కడ నుంచి కుట్రాలనాథ టెంపుల్కి అలాగే అలాగే కుట్రాలం వాటర్ ఫాల్కి బస్సులు ఉంటాయేమో చూద్దాం. ఇప్పుడే నేనైతే టెన్కాసి ఓల్డ్ బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కాను. కుట్రాలం వాటర్ ఫాల్కి సిక్స్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. నాకైతే పది రూపాయలు టికెట్ ఛార్జ్ చేశారు. ఇప్పుడే మన బస్సు బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం కుట్రాలం వాటర్ ఫాల్స్కి. అది కూడా వర్షం పడుతుంది. దిగిన తర్వాత ఏం చేయాలో ఏంటో. అబ్బబ్బా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ సీనరీ చూడడానికి. మీకు చూపిస్తా ఉన్నాండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కుట్రాల నాదేశ్వర టెంపుల్. ఈ టెంపులే పూర్వం వైష్ణవ టెంపుల్గా ఉండేది, ఇప్పుడు శివ టెంపుల్గా మారిపోయింది. ఇప్పుడైతే టెంపుల్ క్లోజ్ చేసింది, నాలుగింటికి తెరుస్తారనుకుంటా. ఈ మబ్బులు, ఈ టెంపుల్ గోపురం సూపర్గా ఉంది చూడడానికి. ఈ టెంపుల్ వెనకాలే కుట్రాలం వాటర్ ఫాల్స్ ఉంటుంది, వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ దేవాలయం బ్యాక్ సైడ్ వెళ్తుంటే వాటర్ ఫాల్ సౌండ్ వినిపిస్తుంది. మరీ సమ్మర్లో అసలు వాటర్ ఫాల్ పెద్దగా ఉండవు, కానీ ఇప్పుడైతే పర్లేదు కొంచెం ఉన్నట్టుండే. అదిగోండి, వావ్, అసలు మామూలుగా లేదు కదా. దగ్గరికి వెళ్ళి చూపిస్తా పదండి. పా
ఎన్నో ఔషధ గుణాలు కలిగిన వాటర్ ఇక్కడ వాటర్ ఫాల్ లాగా మారి ప్రవహిస్తుంది చూడండి. ఎందుకంటే ఆ వాటర్ ఫాల్ ఎక్కడి నుంచి అయితే ప్రవహిస్తూ వస్తుందో మొత్తం డెన్స్ ఫారెస్ట్లో నుంచి ప్రవహిస్తూ వస్తుంది. అలాగే న్యాచురల్గా క్యూర్ చేసే చాలా హెర్బ్స్ వేళ్ళని చెట్లని టచ్ చేసుకుంటూ ఈ వాటర్ రావడం వల్ల ఈ వాటర్కి మెడిసినల్ ప్రాపర్టీస్ అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే ఈ కుట్రాలం మెయిన్ ఫాల్స్ని మెడిసినల్ వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు. ఈ ప్రాంతాన్ని స్పా ఆఫ్ సౌత్ ఇండియా అని కూడా పిలుస్తారు.
నేను జస్ట్ ఏం మాట్లాడను, ఈ వాటర్ సౌండ్ మాత్రం మీరు కాసేపు విని ఎంజాయ్ చేయండి. వాటర్ ఫాల్ దగ్గర నుంచి టెంపుల్ వ్యూ. అసలు మెయిన్ గోపురం చూసి నేను చాలా చిన్నదనుకున్నాను, కానీ ఇటు పక్క వస్తుంటే తెలుస్తుంది వెనకాల పక్కకి చాలా పెద్ద టెంపుల్. ప్రహరీ గోడ కూడా చూడండి. ఇక్కడ చూడండి, తిరునెల్వేలి హల్వా అమ్ముతున్నారు. ఆహా, ఎంత? ఎన్ని గ్రాము?
Two fifty
two ఫిఫ్టీయా? ఎంత?
sixty rupees.
Sixty.
ఇక్కడ అరటికాయ చిప్స్ అనేటివి చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడే ఫ్రెష్గా అరటికాయలు ఒలిచి దాన్ని కట్ చేసి వేస్తూ ఉంటారు.
ఈ షాప్ బ్రదర్ చెప్తున్నారు ఇక్కడ ఓనర్స్ లేరంట, ఓన్లీ వర్కర్సే ఉన్నారంట. ఇదిగో నేను ఒక్కడే వర్కరు. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నారు చూడండి. తిరునెల్వేలి హల్వానా? ఓ, వీళ్ళు వద్దు వద్దంటే హల్వా ఈ చిప్స్ మొత్తం కడుపు నిండా పెట్టారండి. వీళ్ళ మర్యాదలు తగలయ్యా. నేను ఇప్పుడు ఫైవ్ ఫాల్స్కి నడుచుకుంటూ వెళ్తున్నా. ఆ ఈ కుట్రాలం నుంచి ఫైవ్ ఫాల్స్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ ఉంది. జస్ట్ నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా, కానీ వర్షం పడేటట్టుంది. ఆటో వాళ్ళు చూస్తే మూడు వందలు అడిగారు, ఇవ్వలేదు. కొంచెం రిస్కే చేస్తున్నా నేను.
నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అట్మాస్ఫియర్ అయితే అద్దరిపోయింది. ఇక్కడ చూడండి, కొబ్బరి తోటలు దూరంగా, ఇటు పక్క వచ్చేసి మామిడి చెట్లు, రోడ్డు అయితే నేరో రోడ్డు. నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నాకు ఆ మామిడికాయ దొరికింది. జస్ట్ మిస్, లేకపోతే ఈ గాలికి నా మీద పడేది. నా ముందే పడిందండి ఇది. గాలికి చెట్లు అయితే పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నాయి.
ఇదేంటో నడిచి వెళ్తుంటే కనపడింది నాకు, పైకి ఎక్కి చూద్దాం అసలు ఏంటిది. ఇదేదో చెరువులాగుంది, నీళ్లు లేవు, కాకపోతే ప్లాస్టిక్ మందు బాటిల్స్ అయితే ఉన్నాయి. అవి మాత్రం మనం తక్కువ చేయం కదా. ఏంది వ్యూ, ఏంది వ్యూ అసలు. వర్షం పడుతుంది కాబట్టి వ్యూ ఇలా ఉందా? రోడ్లో చూడండి ఎవ్వరు లేరు, నేను ఒక్కనే. నాకు ఇంకొక గంట టైం ఉంది. కుట్రాల నాథస్వామి టెంపుల్ తెరిచేది నాలుగు కదా, ఇప్పుడు మూడు అవుతుంది, ఇంకొక వన్ అవర్ ఉంది. వెళ్ళి చూసుకొని ఆరాంసే నడిచి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వచ్చేసాం ఫైవ్ ఫాల్స్ దగ్గరికి. ఇది యాక్చువల్గా ఒకటే ఫాల్, కానీ ఐదు పాయలుగా విడిపోవడం వల్ల దీన్ని ఫైవ్ ఫాల్స్ అంటారు. నార్మల్గా అయితే అటు పక్క నుంచి జనాలు ఉన్నారు, అక్కడైతే అలౌ చేయలేదు వీడియో తీసుకోవడానికి. అసలు మొత్తం చెట్లన్నీ అడ్డు వస్తున్నాయి అనమాట. నేను స్పెషల్ రిక్వెస్ట్ చేశా, ఓకే ఇక్కడికి కొంచెం ఆ ఫెన్సింగ్ దాటి వెళ్ళి ఇది తీసుకుంటాను అంటే వాళ్ళు వెనకాలే ఉన్నారు.
నన్ను తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు యూట్యూబర్ అని చెప్తే. నిజంగా ఈ పోలీసులకి thanks చెప్పుకోవాలి, ఎందుకంటే బ్యాడ్ ఇన్సిడెంట్స్ చాలా జరిగాయంట ఇక్కడ కానీ, లేకపోతే అక్కడ మెయిన్ ఫాల్స్ ఉన్నాయి కదా కుట్రాల మెయిన్ ఫాల్స్, అక్కడ కానీ, అందుకే అలౌ చేయట్లేదు. నార్మల్ వ్యూ ఇది.
నేను ఆ సైడ్ వెళ్ళి తీశాను కాబట్టి నాకు కొంచెం బెటర్ ఫుటేజ్ దొరికింది.
ఇక్కడంతా అలో చేయట్లేదు.
ఇక్కడ నార్మల్గా వచ్చే పీపుల్కి అయితే వ్యూ ఇదే.
మొత్తం కార్ పార్కింగ్ ఇక్కడ. ఇక్కడ పార్క్ చేసి అక్కడికి వెళ్తున్నారు. కానీ కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయంట. వ్యూ అయితే అంత ఇంప్రెసివ్గా లేదు. నేను వెళ్ళాను కదా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కదా, అదైతే వెల్ అండ్ గుడ్. ఇవి నేను దూరంగా చూసి ప్రాన్స్ అనుకున్నానండి. అన్నా ఏంది కాయ పేరు? Water apple. Okay okay. ఇక్కడ చూడండి పచ్చటి పళ్ళు చిప్స్కి. చెప్పాను కదా ఇక్కడ చిప్స్ అంటే ఫేమస్ అని చెప్పి. ఇక్కడ ఇంకోటి చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ఓల్డ్ కుట్రాలం ఫాల్స్. అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అది క్లోజ్ చేసిందంట ఇప్పుడు ప్రస్తుతానికి. సో అందువల్ల నేనైతే వెళ్ళలేకపోతున్నాను. జస్ట్ మనకి ఫైవ్ వాటర్ ఫాల్స్కి ఒక్క ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే రోడ్లో నడుచుకుంటూ వచ్చేటప్పుడు మనకి వాటర్ ఫ్లో ఉంటుంది, అక్కడి నుంచి వచ్చే వాటరే. కానీ ఇక్కడికి వచ్చే స్నానం చేస్తున్నారు చాలామంది, ఎందుకంటే ఇవి మెడిసినల్ ప్లాంట్స్ వాటర్ కదా, అంటే ఔషధ మొక్కలన్నిటిని టచ్ చేసుకుంటూ వచ్చే వాటర్. ఏ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా బాడీకి ఈ వాటర్ ఉండేసి క్యూర్ చేస్తుంది. వావ్, అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయి చూడండి వాటర్. పచ్చని కొబ్బరి తోట మధ్య ఇది ఒక కాలువలా పారుతుంది. అది ఫైవ్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ ఇదంతా. నాకు ఈ టెంకాయలు వచ్చి ఎక్కడ పడతాయా అని భయం వేస్తుంది, ఎందుకంటే ఈ కింద పడున్నాయి టెంకాయలు, వచ్చి నెత్తిన పడ్డాయంటే ఇంకేం లేదు. అసలు లొకేషన్ చూడండి ఇక్కడి నుంచి. పాప నా మైక్ ఏం కాకుండా ఉంటే చాలు. మొత్తం మామిడి చెట్లు, వ్యూ మాత్రం అద్దరిపోయిందబ్బా.
నేను వచ్చేటప్పటికి సరిగ్గా టెంపుల్ అయితే ఓపెన్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, అలాగే స్థల పురాణం కూడా మాట్లాడుకుందాం. రెండు వేల సంవత్సరాల క్రితం రాజరాజ చోళుడు నిర్మించిన ఈ ఈ దేవాలయం గురించి చెప్పుకోవాలంటే, పూర్వం ఈ రాజ్యంలో నారాయణుడి గురించి ఒక ఇద్దరు అన్నదమ్ములు ప్రచారం చేస్తూ మొత్తం విష్ణు భక్తులే ఉండాలని ప్రపంచం మొత్తం ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు. అది ఈ రాజ్యం రాజైన పృథువుకు నచ్చలేదు. ఈ గోడుని శివుడికి విన్నవించుకున్నాడు. దాంతో శివయ్య సూచన ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడికొచ్చి పూజ చేయగా విష్ణువు విగ్రహం కాస్త శివలింగంగా మారిపోయింది. భూదేవి కాస్త ఆదిపరాశక్తిగా మారిపోయారు. విష్ణువు బృందం మొత్తం శివ బృందంగా ఈ దేవాలయంలో మారిపోయారు. ఇంతటి గొప్ప స్థల పురాణం ఉన్న దేవాలయాన్ని దర్శించుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దేవాలయం శిల్పకళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
ఇప్పుడైతే మనం Kutralam water fall, Kutrala Nadeswara temple దగ్గర నుంచి తెన్కాశీకి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. కుట్రాలం నుంచి అయితే నేను ఇప్పుడే కాశీ విశ్వనాథ టెంపుల్ దగ్గరికి చేరుకున్నాను. బస్ స్టాండ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అబ్బా, సాంగ్స్ అయితే మాత్రం బాగా వినిపిస్తున్నాయి. ఇప్పుడైతే దేవాలయం ఓపెన్ చేసింది, వెళ్ళిపోయి దర్శనం చేసుకుందాం పదండి.
ఈ టెంపుల్ గోపురం అయితే తొమ్మిది అంతస్తులతో ఎంత చక్కగా ఉందో. ఈ గోపురాన్ని పాండ్యరాజైన పరాక్రమ పాండ్యన్ నిర్మించారంట. వావ్! అలాగే నటరాజ స్వామికి ఈ దేవాలయం ఐదు సభల్లో ఒకటైన చిత్రసభ. అంటే స్వామివారు నాట్యం చేసిన ఐదు ప్లేసుల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. వాటినే ఐదు సభలుగా పిలుస్తారు. అందులో ఈ సభ పేరు చిత్రసభ. అసలు ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని కానీ నటరాజ స్వామిని కానీ ఎంత అద్భుతంగా చెక్కారో ఇప్పుడు చూడండి. సో సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.